జై తెలంగాణ, ఓకేనా? జై కేసీఆర్. ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జు మీనాక్షి నటరాజన్ గారు నిన్న ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గంలో పాదయాత్ర పేరిట తిరుగుతూ ఉన్నది. ఆ పాదయాత్ర పేరు జనహిత పాదయాత్ర అని పెట్టిరు. అది జనహిత పాదయాత్ర కాదు, జనరహిత పాదయాత్ర అని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే సిద్ధులగుట్టే సాక్షి, అక్కడ ఆర్మూర్ అంటే చాలా ఫేమస్, సిద్ధులగుట్టే సాక్షి. ఇప్పుడైనా నిజం చెప్పు మీనాక్షి మేడం అని చెప్పి ఆ సిద్ధులగుట్ట సాక్షిగా మీనాక్షి నటరాజు గారిని నిజాలు చెప్పమని చెప్పి ఈ సందర్భంగా నేను ఆమెని కోరుకుంటున్నా. మరి ఆమె చెప్పేదేమో మాటల్లో నేను ఆటోలు వస్తా, రైల్వేలో తిరుగుతా, గాంధేయవాద సిద్ధాంతం చెప్తుంది. మాటల్లో గాంధేయవాదం, చేతల్లో గాడ్సేవాదం ఉంది. నిన్న జిల్లా మొత్తంలో వేలాది మందిని నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గం, నందిపేట, అదేవిధంగా ఆర్మూర్, మాక్లూరు మండలాల్లో పోలీస్ స్టేషన్లో వందలాది మందిని అరెస్ట్ చేసిర్రు. 48 గంటలు అరెస్ట్ చేసి పెట్టిర్రు భయానికి. అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గంలో కూడా చాలామందిని అరెస్ట్ చేసిర్రు. నిజామాబాద్ పట్టణం, బోధన్ నియోజకవర్గం, నిజామాబాద్ రూరల్ నుంచి కూడా వందలాది మందిని అరెస్ట్ చేసిర్రు. కాబట్టి మరి ఆమె చెప్పేదేమో మాటలలోనేమో గాంధేయవాదం అంటది, చేతులలోనేమో గాడ్సేవాదం ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఇక కాంగ్రెస్ పార్టీ చెప్తే dummy CM at Delhi, shadow CM at Armoor. Dummy CM Revanth Reddy గారు జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచి 50 సార్లు ఢిల్లీకి ప్రయాణం చేసిండు ఆయన సీటును కాపాడుకోవడానికి. షాడో సీఎంనేమో రాహుల్ గాంధీ మీనాక్షి నటరాజన్ గారిని ఆర్మూర్లో పాదయాత్రకు పంపించిండు. ఆ పాదయాత్ర ఎట్టుందంటే జనరహిత పాదయాత్ర ఉంది. ఇంకో విషయం చెప్పాలి విలేకరులకు, నిన్న పిసిసి ప్రెసిడెంట్ ఆయన ఒక వీడియో చూపిస్తా, డైరెక్ట్గా చెప్తుండే ఆయన మీనాక్షి నటరాజన్ సాక్షిగా ఆమెనే ఉన్నది, ఆమె ముందు వీడియోలో ఆర్మూర్ బాల్కొండ పాదయాత్రకు నేను డబ్బులు పంపించిన అన్నాడు. నిన్న వచ్చిందేమో 150 మంది, 200 మంది. అక్కడ ఆ వీడియో ఒకసారి మా వీడియో గ్రాఫర్లకి విలేకరులు రికార్డ్ చేసుకోవాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నా. వస్తుందా?
అమౌంట్ కూడా పంపిస్తున్నాను నేను. మార్నింగ్ నేను అమౌంట్ పంపిస్తాను.
<laughs>
Two side చేయాలి చూడు. Nizamabad, Balkonda, rural.
Indiramma రాజ్యం అంటేనే land sand mine wine mafia అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఇక అమాత్యుల గురించి తెలుసు, కొండా సురేఖ గారు చెప్పారు, అమాత్యులంతా అవినీతి కొండలే అనకొండలే అని చెప్పి మేము అనలేం. అన్ని మంత్రి సెంటర్లలో, మంత్రి ఛాంబర్లలో అవినీతి జరుగుతుందని ఒక స్వయంగా ఒక క్యాబినెట్ మినిస్టర్ అయినటువంటి కొండా సురేఖ గారే చెప్పారు. ప్రతి మంత్రి ప్లేస్లో ఉండే ఇదే తంతు అని చెప్పి యావత్ తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. సచివాలయం అంతా అవినీతి కంపుతో కూడుకున్నదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇక ఇన్ని మాటలు చెప్పి ఇవన్నీ ముందర పెట్టినాం. వాళ్ళేమో dummy CM at Delhi tour, shadow CM at Armoor టూర్లో ఉండడం చాలా సిగ్గుసేటు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇకనైనా చివరిగా ఒక మాట చెప్తున్నా తల్లి, ఇంకా కూడా మీనాక్షి నటరాజన్ ఆర్మూర్లోనే ఉన్నారు. సిద్ధులగుట్ట చాలా పవిత్రమైంది, దానికి బ్రహ్మాండంగా గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి 50 కోట్ల రూపాయలతో రోడ్డు బ్రహ్మాండంగా వేశారు. సైకిల్ పోయే తోవ నుంచి దానికి 2 బస్సులు పోయే డివైడర్ కట్టించి బ్రహ్మాండంగా రోడ్డు వేశారు. మంచిగా దానిపైకి వెళ్ళు, అక్కడ ఆశీర్వాదం మంచిగా దొరుకుతుంది. ఆ దేవుడు సాక్షిగా ఇకనైనా ఈ హామీలన్నీ, మరి మాకైతే డమ్మీ సీఎం రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదు, షాడో సీఎం నువ్వన్నా ఆ హామీలన్నీ నెరవేర్చు. మా ఆర్మూరు ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజలకు ఆ మిగతా 420 హామీలు, 6 గ్యారెంటీలను అమలు చేయాల్సిందిగా ఆమెకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక ముందైనా ఆ పాదయాత్ర బంద్ చేసుకో. అది పాదయాత్ర కాదు, అది జనహిత పాదయాత్ర కాదు, జనరహిత పాదయాత్ర అని మరొకసారి చెప్తూ, జనం లేని పాదయాత్ర అని చెప్తూ, అది 6 గ్యారెంటీల పాదయాత్ర కాదు, అది అంతిమ యాత్ర. కాంగ్రెస్కు ఇదే అంతిమ యాత్ర, ఆర్మూర్లో కాంగ్రెస్ కూడా అంతిమ యాత్ర ఇదే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్.